Hello friends, welcome to my YouTube channel CNC Guru HRUSHIKESH. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకున్నాను. ఏంటంటే SIEMENS CONTROL మీద మన Cycle940 cycle ఎట్లా call చేయాలి అంటే, Cycle940 వచ్చేసి undercut cycle, అది మనం ఎట్లా call చేయాలి, undercut cycle మనకి ఎట్లా call చేయాలి దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకున్నాం. ఓకే, తర్వాత మనం మాట్లాడుకుంటాం ఈ మనకి undercut ఎంత టైప్లో మనకి ఉంటుంది. ఓకే, ఫస్ట్ మనం తెలుసుకుంటాం కి ఆ undercut cycle మనం ఎట్లా call చేయాలి, call చేయడానికి మనకి ఏ ఆప్షన్ మనకి పోవాలి, అది మనం ఫస్ట్ మనం తెలుసుకుంటాం. ఓకే, వీడియో లాస్ట్లో చూడండి, వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. ఇప్పుడు మనం తెలుసుకుంటే ఏంటంటే Cycle940 undercut call, Cycle940 undercut cycle call. Okay, మనకి ఆ undercut cycle మనకి ఎట్లా call చేయాలి, దానికి ఏ ఆప్షన్ మనం పోతేనే మనకి ఆ undercut cycle మనం call చేయడానికి అవుతుంది. ఓకే, ఫస్ట్ మనం ఆ undercut cycle call చేయాలంటే మనకి ఫస్ట్ ఏంటంటే ఒక కొత్త న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేయాలి. ఓకే, ఫస్ట్ మనం ఒక కొత్త ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేస్తాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ న్యూ ఫైల్ మనకి క్రియేట్ అయింది. దీనిలో మనకి edit, drilling, turning, contour turn, milling, various, simulation and execute మనకి ఆప్షన్ మనకి ఉంటుంది. ఓకే, అది మనం Cycle940 call చేయడానికి మనకి హరిజెంటల్ సాఫ్ట్ కీలో 3 నెంబర్ సాఫ్ట్ కీ మనం క్లిక్ చేయాలి. ఏంటి, టర్నింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, దానికి మనం క్లిక్ చేస్తాం. ఇప్పుడు మనం దానికి క్లిక్ చేస్తారో అప్పుడు మనకి వర్టికల్ కొన్ని ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఏంటి, stock removal, groove, undercut, thread and cut off. Okay, ఈ 5 ఆప్షన్ మనకి చూపిస్తుంది. దాన్ని మనకి ఏం చేయాలంటే వర్టికల్ సబ్ కీలో 3 నెంబర్ మనం క్లిక్ చేయాలి. ఏంటి, undercut అనే ఆప్షన్ ఉంటుంది, దానికి మనం క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం దాన్ని క్లిక్ చేస్తారో అప్పుడు మనకి వర్టికల్లో కొన్ని ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఇక్కడ మనకి గ్రాఫిక్స్ వ్యూ అని వస్తుంది. ఏమొస్తుంది? Graphics view. Okay, తర్వాత undercut form E. Okay, undercut form F or undercut undercut third DIN. Okay, తర్వాత అండర్ కట్ థ్రెడ్. ఓకే, తర్వాత క్యాన్సల్ అండ్ అక్సెప్ట్. ఈ ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఈ ఆప్షన్లో మనకి ఇక్కడ మనకి వేరే టైప్లో మనకి అండర్ కట్ ఉంటుంది. మనకి ఏ టైప్లో మనకి అండర్ కట్ కావాలి అది మనం క్లిక్ చేయాలి. సపోజ్ మనకి వర్టికల్ సబ్ కీలో ఫోర్త్ నెంబర్ మనం అండర్ కట్ మనకి అవసరం ఉంటుంది, అది మనం క్లిక్ చేయాలి. ఏంటి మనకి వర్టికల్ సబ్ కీలో ఫోర్త్ నెంబర్లో మనకి ఏంటంటే అండర్ కట్ ఫార్మ్ F అని మనకి రాసి ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం దానికి మనం క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఎక్కడ మనకి ఒక ఇమేజ్ చూపిస్తుంది, ఆర్ ఎక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఓకే, ఇట్లా చేస్తేనే మనకి ఆ అండర్ కట్ cycle మనం call చేయడానికి అవుతుంది. ఓకే, వీడియో లాస్ట్లో చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. వీడియో లాస్ట్లో చూడడానికి ధన్యవాదాలు.